ఎవరికి తెలియకుండా చాప కింద నీరులాగా ఈ సమాజంలో ఆల్రెడీ ఇట్లా స్ప్రెడ్ అయిపోతుంది. ఇంతకుముందు గవర్నమెంటు మన మావోయిస్టులను కానీ నక్సలిజాన్ని రూపుమాపడానికి ఎలాంటి చర్యలు అయితే చేసిందో, ఇప్పుడు గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయినాక సేమ్ అదే విధంగా ఈ డ్రగ్స్ పైన కూడా అడిషనల్గా దాని మీద ఫోకస్ చేస్తుంది. ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా, ఏదైనా ఎవరైనా తీసుకొచ్చి అమ్మటం కానీ త్రాగటం కానీ ఏది చేసినా కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే వెంటనే మాకు ఆ నంబర్లు ఎస్ఐ గారు కానీ నాకు కానీ ఎవరు ఏ కానిస్టేబుల్ కానీ లే మనకు అసలు దిక్కుతోచని పరిస్థితిలో హండ్రెడ్ కొట్టినా నో ప్రాబ్లం. ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తే దానికి సంబంధించిన పారితోషికం అంటే మనకు సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అట్లనే మీ పేర్లు కూడా ఎవరు కూడా చెప్పకుండా గోప్యంగా ఉంచుతారు. ఎట్ the same time మనము వాలీబాల్ టోర్నమెంట్ని మరి ఎందుకు పెట్టినాం మనం యాంటీ డ్రగ్ అగెనిస్ట్గా అని చెప్పేసి అని అంటే, మనిషి ఖాళీగా ఉండడం కంటే ఏదో ఒకటి ఆలోచించడన్నా చేయాలి, ఏదైనా పని అన్నా చేయాలి. పనికి బదులుగా మనం ఆటను ఎంచుకుంటున్నాం అన్నట్టు. ఆట ఆడితే ఏమవుతుంది, ఆరోగ్యం ఉంటుంది, మానసిక ఉల్లాసం ఉంటుంది, ఇంకొక దాని మీద ఆలోచన పోదు. అందుకే మెయిన్గా యూత్ యూత్ దానికి అడిక్ట్ కాకుండా మనము క్రీడలు ఒక ఆడించే ఒక ప్రోగ్రామ్ను ఎంచుకోవడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించినవి సబ్ డివిజన్ స్థాయిలో జరుగుతాయి. దానికి సంబంధించిన క్రీడలు సబ్ డివిజన్ స్థాయిలో జరుగుతాయి, మళ్ళీ జిల్లా స్థాయిలో కూడా జరిగి మంచి గిఫ్ట్లు కూడా దానికి సంబంధించిన ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ మండల స్థాయిలోనే మనము మినిమం ఫైవ్ థౌజండ్ వరకు ఫస్ట్ ప్లేస్కు ప్రైజ్ మనీ ప్లస్ మెమోంటో ఇవ్వడం జరిగింది. ఈ రకమైన ప్రోత్సాహకం ఉన్నప్పుడు మీరు కూడా కొంచెం ఆలోచించి ఏదైనా జరిగితే ఎవరైనా పిల్లలు ఎవరైనా అట్లాంటి దూరంలోకి పోయే విధంగా ఉంటే మాత్రం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి పక్కా, ఓకేనా? గ్రామ కమిటీలు కూడా వేస్తాము, అది వేసి దానికి అనుగుణంగా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా మీరు కూడా ఇంకా తెలిసిన వాళ్ళకి కూడా చెప్పాలి డ్రగ్స్ని కూడా. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు మనం ఈ స్థాయిలో ఉన్నారు, రేపు మన పిల్లలు వస్తారు, వాళ్ళు కూడా అలవాటు పడే ఆస్కారం ఉన్నది కాబట్టి దాన్ని ఇప్పుడే రూపుమాపాలి. అర్థమైందా? ఏమాత్రం అవకాశం ఉన్నా మాకు సహకరించాలి, ఓకేనా? ఎవరికి తెలియకుండా చాప కింద నీరులాగా ఈ సమాజంలో ఆల్రెడీ ఇట్లా స్ప్రెడ్ అయిపోతుంది. ఇంతకుముందు గవర్నమెంటు మన మావోయిస్టులను కానీ నక్సలిజాన్ని రూపుమాపడానికి ఎలాంటి చర్యలు అయితే చేసిందో, ఇప్పుడు గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయినాక సేమ్ అదే విధంగా ఈ డ్రగ్స్ పైన కూడా అడిషనల్గా దాని మీద ఫోకస్ చేస్తుంది. ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా, ఏదైనా ఎవరైనా తీసుకొచ్చి అమ్మటం కానీ త్రాగటం కానీ ఏది చేసినా కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే వెంటనే మాకు ఆ నంబర్లు ఎస్ఐ గారు కానీ నాకు కానీ ఎవరు ఏ కానిస్టేబుల్ కానీ లే మనకు అసలు దిక్కుతోచని పరిస్థితిలో హండ్రెడ్ కొట్టినా నో ప్రాబ్లం. ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తే దానికి సంబంధించిన పారితోషికం అంటే మనకు సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అట్లనే మీ పేర్లు కూడా ఎవరు కూడా చెప్పకుండా గోప్యంగా ఉంచుతారు. ఎట్ the same time మనము వాలీబాల్ టోర్నమెంట్నే మరి ఎందుకు పెట్టినా మనం యాంటీ డ్రగ్ అగనెస్ట్గా అని చెప్పేసి అని అంటే, మనిషి ఖాళీగా ఉండడం కంటే ఏదో ఒకటి ఆలోచించడన్నా చేయాలి, ఏదైనా పని అన్నా చేయాలి. పనికి బదులుగా మనం ఆటను ఎంచుకుంటున్నాం అన్నట్టు. ఆట ఆడితే ఏమవుతుంది? ఆరోగ్యం ఉంటుంది, మానసిక ఉల్లాసం ఉంటుంది, ఇంకొక దాని మీద ఆలోచన పోదు. అందుకే మెయిన్గా యూత్ యూత్ దానికి అడిక్ట్ కాకుండా మనము క్రీడలు ఒక ఆడించే ఒక ప్రోగ్రామ్ను ఎంచుకోవడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించినవి సబ్ డివిజన్ స్థాయిలో జరుగుతాయి. దానికి సంబంధించిన క్రీడలు సబ్ డివిజన్ స్థాయిలో జరుగుతాయి, మళ్ళీ జిల్లా స్థాయిలో కూడా జరిగి మంచి గిఫ్ట్లు కూడా దానికి సంబంధించిన ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ మండల స్థాయిలోనే మనము మినిమం ఫైవ్ థౌజండ్ వరకు ఫస్ట్ ప్లేస్కు ప్రైజ్ మనీ ప్లస్ మెమోంటో ఇవ్వడం జరిగింది. ఈ రకమైన ప్రోత్సాహకం ఉన్నప్పుడు మీరు కూడా కొంచెం ఆలోచించి ఏదైనా జరిగితే ఎవరైనా పిల్లలు ఎవరైనా అట్లాంటి దూరంలోకి పోయే విధంగా ఉంటే మాత్రం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి పక్కా. ఓకేనా? గ్రామ కమిటీలు కూడా వేస్తాము, అది వేసి దానికి అనుగుణంగా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా మీరు కూడా ఇంకా తెలిసిన వాళ్ళకి కూడా చెప్పాలి డ్రగ్స్ని కూడా. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు మనం ఈ స్థాయిలో ఉన్నారు, రేపు మన పిల్లలు వస్తారు, వాళ్ళు కూడా అలవాటు పడే ఆస్కారం ఉన్నది కాబట్టి దాన్ని ఇప్పుడే రూపుమాపాలి. అర్థమైందా? ఏమాత్రం అవకాశం ఉన్నా మాకు సహకరించాలి. ఓకేనా?